నిర్మల్ జిల్లా భైంసాలోని పలు దేవాలయాల్లో దొంగతనానికి పాల్పడిన వ్యక్తిని భైంసా పోలీసులు పట్టుకున్నారు.
हाँ, रहने दो ना, क्या हो रहा है।
దొంగతనానికి పాల్పడిన వ్యక్తి వద్ద నుండి పోలీసులు మూడు కిలోల వెండి, మూడు మాసాల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు.
చేస్తున్నాడు, బాగా దొంగతనానికి అలవాటు పడ్డాడు. సో దీనివల్ల భార్య కూడా బాగా గొడవలు అవుతూ ఉన్నాయి.
వీటి వివరాలను జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల వివరాలను వెల్లడించారు.
అయితే ఇతను ఒక హ్యాబిచువల్ అఫెండరు, ఇదివరకు కూడా చేశాడు, మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నాడు. సో మనకి అంటే ఇతను చేస్తాడు అని ఏ రకమైన ఇన్ఫర్మేషన్ లేనప్పటికీ కూడా మన భైంసా టీం అందరూ కలిసి ఆ, అవినాష్ ఐపీఎస్ ఆధ్వర్యంలో చాలా చక్కగా డిటెక్ట్ చేశారు. దీంట్లో మనము ఈ అమ్మవారి కిరీ అమ్మవారి కిరీటం, బాలాజీ టెంపుల్ కిరీటం అండ్ ఆ పుస్తలు అండ్ ఈ కిరీటాలు ఇవన్నీ కూడా ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది. టోటల్ మూడు కేజీల వెండి రికవర్ చేశాము. అండ్ ఈ మాసాలు మూడు మాసాలు గోల్డ్ రికవర్ చేసాము. సో దీనికి ఆ, చేయడానికి చాలా కష్టపడ్డ ఈ పోలీస్ టీం అందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఆ, ఎందుకంటే మనం వాల్యూ తక్కువ ఉండొచ్చు, కానీ సెంటిమెంట్తో ముడిపడింది కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నేను పేరు పేరున అభినందిస్తున్నా. ముఖ్యంగా ఎస్ఐ శ్రీనివాసు చాలా బాగా చాలా కష్టపడ్డాడు, చాలా తిరిగాడు. And his team, inspector Gopi కూడా మంచిగా సూపర్వైజ్ చేశారు. అండ్ డ్రైవింగ్ ఫోర్స్ వచ్చి మన అవినాష్ కుమార్ ఐపీఎస్. వీళ్ళందరూ కలిసి దీన్ని చేసినందుకు ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఆ, మళ్ళొకసారి మనము ఈ అందరూ టెంపుల్.